ఇక్కడ చూడండి ఎంత బాగుందో. ఇంకా మెత్త మెత్తగా అయిపోయింది. ఇట్లా నొక్కితే లోపలికి పోతున్నది. ఎంత బాగున్నది చూడండి, ఎంత స్వీట్ ఉంటుంది ఇది. చెట్టు పైన ఎట్లయితే ఈ ఒకే దగ్గర ఇట్లున్నాయి, ఒకే దగ్గర ఇట్లున్నాయి కాబట్టి పెరగడం తక్కువ ఉంది అసలు, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇది కొంచెం సపరేట్ కొమ్మకున్నది, పెద్ద కొమ్మ. ఎంత బాగుంది చూడండి. ఇది హార్వెస్ట్ చేసుకుందాం ఇప్పుడు. ఇక్కడ చూడండి, ఇటు సైడ్కి వస్తే ఎన్ని కథం చేసినాయి అంటే లోపల చూడండి మంచిగా రెడ్ ఉన్నాయి గింజలు. ఇదొకట, ఇగో ఇదొకటి. ఎంత బాగున్నాయి చూడండి. మొత్తం మంచిగా హోల్ చేసేసి మొత్తం హోల్స్ తినేస్తున్నాయి. ఇంకా అక్కడ ఒకటి ఉన్నది చూడండి. ఇక్కడ చూడండి, ఇది దీనికి హోల్ పెట్టడానికి ప్రయత్నం చేస్తుంది. దెంపేద్దాం. ఇగో ఇట్లా చేస్తుంది కొంచెం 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 పిట్టలే అనుకుంటా. హోల్ పడ్డాక ఇంకా తినేస్తున్నాయి. ఇంకా ఎంత మంచి కలర్ వచ్చిందండి ఇది. రేపైతే తినొచ్చు. ఇంకా చూడండి ఇంకెన్ని ఉన్నాయో. ఇంకా అవి ఇది పెద్ద ఉంది, ఇవన్నీ చాలా పెద్ద ఉన్నాయి.
ఇవన్నీ నేను క్లాతులు కట్టాలని నాకు వీలు కాలేదు, ఇలా ఉండిపోయినాయి. ఇక్కడ కొన్ని పిట్టలు తిన్నాయి. ఇప్పటికైనా నేను ఇవి మొత్తం పండలేదు కదా, కొంచెం కొంచెం ఉన్నాయి కదా, ఇవన్నీ పండిన తర్వాత తెంపుదాం. ప్రస్తుతానికి క్లాతులు కట్టాలి. ఇక్కడ కూడా కలర్ వచ్చినాయి, ఇక్కడ కలర్ వచ్చినాయి, అయిపోతున్నట్టున్నాయి. కానీ ఇక్కడ అక్కడక్కడ గ్రీన్ ఉన్నాయి కాబట్టి దాన్ని కూడా క్లాత్ కడదాం. ఇక్కడ ఏంటంటే నేతి బీర స్టార్ట్ అయినాయి చూడండి. ఇవి నేనేం పాలినేట్ చేయలేదు, అవే అయినట్టున్నది. ఇక్కడ ఒకటి అయింది కానీ ఇక్కడ కాలేదు చూడండి, పండు వారిపోయింది.
కొన్ని దానిమ్మకాయలు ఉన్నాయి, తెంపుతున్నాయి. అయినాయి అయినట్టు తెంపితే ఏంటంటే ఇంకా మళ్ళీ కొత్త పూత స్టార్ట్ అవుతుంది కదా. ఇక్కడ మొగ్గలు స్టార్ట్ అవుతున్నాయి మళ్ళీ.
ఇవి లోపల రెడ్గానే ఉన్నాయి. మంచిగా స్వీటు రెడ్గా అన్నీ బాగున్నాయండి. ఇది ఒకటి చాలా ఎప్పుడూ నాకు కాయలు వస్తూనే ఉన్నాయి. ఇది ఇక్కడ ఏమో హోల్ పెట్టింది చూడండి. అక్కడ చూసిండ్రా, అది సగం కట్ చేసి ఉన్నది, ఏదో పిట్టలు తింటున్నట్టున్నాయి. అవి పైనకున్నాయి, తెంపాలి. ఇక్కడ కూడా చూడండి ఎట్లా తినేసింది. ఇంకా లోపల కూడా ఒకటి ఉంది, అట్లా తినేసి ఉన్నది చూడు, చూసిండ్రా. అన్నీ అట్లనే సగం సగం తినేసి ఉన్నాయి. అయినా వెంటనే అసలు తెంపేసుకోవాలండి.
ఇక్కడ ఇన్ని కాయలు తెంపిన కదా, ఇవి కొంచెం చిన్న సైజులో ఉన్నాయి. ఇంకా చెట్టు పైన చూడండి, ఇవన్నీ మళ్ళీ నెక్స్ట్ టైం తెంప తెంపాలనుకుంటే ఏంటంటే అప్పటి వరకు ఇవి ఉంచుతాయా లేవా అనిపిస్తుంది. పిట్టలే అనుకుంటా, ఏమో తినేస్తున్నాయి.
ఇక్కడ చిక్కుడుగాయలు అయినాయి. దీనిలో సూరపాదు కూడా పాకుతుంది.
పప్పాయ చూడండి ఎట్లయిపోయింది అంతా. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, నదుల్లో నాణాలు ఎందుకు వేస్తారు అని. ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఒకరు చేసిండ్రు, కానీ అది కరెక్ట్గా ఏం అనిపించలేదు నాకు. నదుల్లో నాణాలు ఎందుకు వేస్తారు అంటే అప్పటి కాలంలో రాగి నాణాలు ఉండే, ఇప్పుడు మనకు స్టెయిన్లెస్ స్టీల్తో తయారు చేసిన కాయిన్స్ ఉన్నాయి కాబట్టి అవి వేసిన ఉపయోగం లేదు. అప్పటి వాళ్ళు ఎందుకు అంటే నీటిని శుద్ధి చేయడం కోసము అప్పుడు రాగి నాణాలు ఉన్నాయి కాబట్టి
ఆ నాణెము నదిలో వేసి దండం పెట్టుకోండి, మంచి జరుగుతుంది అని దేవుడి పేరు చెప్పి వాళ్ళకు చెప్పారట. దేవుడి పేరు చెప్తే వాళ్ళు భక్తిగా శ్రద్ధగా చేస్తారని అలా చెప్పారట. మనం కూడా కాయిన్స్ వేస్తున్నాము, కానీ మనం వేసే కాయిన్స్తో ఏమూ ఉపయోగం లేదు నదులకి, అవి ఫిల్టర్ కావు. మనం మన దగ్గర ఉన్నాయి స్టెయిన్లెస్ స్టీల్, అవి వేసినా వేయకున్నా ఉపయోగం లేదు. కాబట్టి మనం కూడా ఎప్పుడన్నా పుణ్య స్నానాలకు వెళ్ళినప్పుడు నదులు దాటుతుంటాం కదా అప్పుడప్పుడు ఊర్లోకి వెళ్ళినప్పుడు, అట్లా పోయినప్పుడు ఏంటంటే మన దగ్గర కొన్ని రాగి నాణాలు చిన్న చిన్న బిళ్ళల్లాగా ఎక్కడన్నా తయారు చేయించుకొని ఉంచుకుందాం. అట్లా ఆ కాయిన్స్, ఆ రాగి కాయిన్స్ తీసుకుపోయి నదుల్లో వేసి దండం పెడదాం. మనం కూడా నీరుని, ఆ నది నీటిని శుద్ధి చేసుకుందాం. అప్పటి కాలంలో ఇవన్నీ ఫిల్టర్లు ఇవన్నీ ఏమి లేవు కదా, అవి శుద్ధి చేసేవి, జీవరాశులు తాగేవి, అందరూ అవే నీళ్ళు తాగేవాళ్ళట. కాబట్టి వాళ్ళు అలా నీటిని శుద్ధి చేసుకుంటున్నారు. మనం కూడా నీటిని ఆ విధంగా శుద్ధి చేసుకుంటే ఈ నా మన దగ్గర ఉన్న కాయిన్స్ కన్నా రాగి కాయిన్స్ వేస్తే చాలా మంచిది కదా. నీటిని శుద్ధి చేసుకున్న వాళ్ళమైతాము. నదులల్లో రకరకాల చెత్త అది ఇది వేస్టేజ్ అంతా వస్తుంది కాబట్టి దాని నుండి ఫిల్టర్ అవుతాయి కదా. ఇలా ఆలోచించి ఇలా చేద్దాం. ఎందుకంటే పెద్దవాళ్ళు ఎందుకు చెప్పిండ్రో అప్పటి కాలంలో అనేది మనం ఇప్పుడు ఏమీ ఆలోచించట్లేదు. చెప్పారు కదా అని ఒక మూఢనమ్మకంలో వెళ్తున్నాం. అలా కాకుండా ప్రతిదీ తెలుసుకొని చేద్దాం. మరొక క్వశ్చన్ ఏంటంటే, కాశీకి వెళ్ళి కాయో పండో వదిలేయాలి, లేకపోతే ఇష్టమైనది ఏదైనా వదిలేయాలి అంటారు కదా, ఎందుకంటారు? మీకేమైనా తెలుసా? తెలిస్తే కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ క్వశ్చన్కి ఆన్సర్ చెప్తా. నా వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.